హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఎర్రటి మిరప్పళ్ళు ఏ విధంగా మాకు కాసాయనేది చూపిస్తాను రండి. చూడండి ఎంత బాగున్నాయో ఈ మిరప్పళ్ళు, రౌండ్ రౌండ్గా ఎంత బాగా భలే కారం ఉంటాయండి ఇవి, చాలా బాగుంటుంది చట్నీలకి వాటికి. మా చెట్టులోనే కాసాయి చూడండి. అంటే మా మేము పాట్లో వేసాను, పాట్లో ఈ కాయలు అయితే కాసాయండి. అప్పుడప్పుడు కోసేస్తూ ఉంటాను కూరలకి వాటికి వీటికి. ఇప్పుడు పళ్ళు కొద్దిగా అయినాయి, వాటిని మీకు నేను చూపించడానికే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. చూడండి ఏ విధంగా వచ్చాయో, పాటలోనే వేశాను ఈ విత్తనాలు, ఎంత బాగా వచ్చాయో. అంటే నేను విత్తనాలు వెయ్యాలని వేయలేదు, కొద్దిగా పాడైపోయినాయి ఆ కాయలు, సరే అని చెప్పి అవి పాటలో ఎత్తిపోసేసాను. చెట్లు అయితే వచ్చాయండి, మంచిగా కాయలు అయితే భలే కాసాయి చూడండి ఎంత బాగా. అంటే ఫ్రెష్గా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లోకి కానీ చట్నీలకు కానీ ఇంట్లోనే మనం చేసుకోవచ్చు కదా. ఈ విధంగా మనము ఒక రెండు చెట్లు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంట్లో మనకు కొద్ది కొద్దిగా కాయలు అయితే వస్తూ ఉంటాయి. నేనైతే ఈ విధంగా పాట్లు అయితే వేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అది కూడా మనకు ఇవి బయట భలే కాస్ట్లీ. అంటే ఈ గుండు మిరపకాయలు చట్నీలకి వాటికి చాలా బాగుంటుంది. అందుకోసము అప్పుడప్పుడు వేసుకున్నామంటే మనం చట్నీలకి వాటికి వాడుకోవచ్చు. ఇప్పుడు నేను పళ్ళు కాయలు కూడా మీకు నేను చూపించాను కదా, ఇదే చెట్టువి అవి కూడా ఆ పళ్ళు కూడా. ఈ విధంగా పచ్చికాయలు కూడా మనము కూరల్లో వేసుకోవచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, ఏమైనా దేనికైనా వాడుకోవచ్చు అండి. అలాగే ఈ పండు మిరపకాయలు కూడా నాకు వచ్చాయి కాబట్టి మీకు నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.